అమ్మా ఇక్కడ మురుకులు, కొర్ర మురుకు, మిల్లెట్ మురుకులు. మీరు ఏ మిల్లెట్ అయినా తీసుకోవచ్చు ఇక్కడ, ఎనీ మిల్లెట్ మీ ఇష్టం. ఓకే, ఈ మిల్లెట్ అనే కాదు, ఏ మిల్లెట్ అయినా తీసుకోవచ్చు. హోల్ మిల్లెట్ తీసుకోవాలి, అంటే పిండి కాదు ఇది, హోల్ మిల్లెట్ తీసుకుంటాము. ఎంత మిల్లెట్ తీసుకున్నా పిడికెడు మినపప్పు సరిపోతుంది. పిడికెడు ఫార్టీ ఫిఫ్టీ గ్రామ్స్ సరిపోతుంది. కేజీ తీసుకున్నా ఫిఫ్టీ గ్రామ్స్, కేజీకి మించితేనే ప్రాబ్లం. హాఫ్ కేజీకి తీసుకున్నా మినప్పప్పు కొంచెం తీసుకుంటాము, పెసరపప్పు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటాం. అంటే మినప్పప్పు ఎంత తీసుకున్నాం అంటే మినపప్పు ఒక పిడికెడు తీసుకుంటే పెసరపప్పు రెండు పిడికలు. అంటే మిల్లెట్ ఒక కేజీ తీసుకున్నాం అనుకోండి, మినప్పప్పు మటుకు ఎప్పుడు ఫిఫ్టీ గ్రామ్స్, పెసరపప్పు హండ్రెడ్ గ్రామ్స్. కేజీకి మించితేనే దాన్ని డబల్ క్వాంటిటీ చేసుకోండి. ఇప్పుడు రెండు కేజీ మిల్లెట్ అయింది అనుకోండి, అప్పుడు మిల్లెట్ మినప్పప్పు హండ్రెడ్ గ్రామ్స్, పెసరపప్పు two hundred grams. Half K G కేజీకి మినపప్పు ఉంటే పెసరపప్పు ఇంతే అనమాట. లేకపోతే ఒక సింపుల్ ఏంటంటే మినప మిల్లెట్ కేజీ తీసుకుంటే ఒక పిడికిడే పిడికిడు మినపప్పు, ఎంత మినపప్పు తీసుకుంటే దానికి రెండింతలు పెసరపప్పు అంతే. జీలకర్ర, నువ్వులు ఇవన్నీ యాడెడ్ వాల్యూ. మెయిన్ ఈ మూడు ఇంపార్టెంట్. ఇంకా ఉప్పు కారాలు ఇంపార్టెంట్. జీలకర్ర నువ్వులు అన్నీ కూడా టేస్ట్ కోసం, డైజెషన్ కోసం, వాటి కోసం అనమాట. మిగతా అన్నీ కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఇవే. మామూలుగా అయితే పెసరపప్పు మినపప్పు కొంతసేపు నానబెట్టుకొని మెత్తగా ఉడకబెట్టుకొని రుబ్బుకొని కలుపుకుంటే చాలా టేస్ట్ వస్తాయి, క్రంచీగా వస్తాయి అన్నమాట. ఒక రెండు మూడు గంటలు. చాలు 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 చాలమ్మా, చాలు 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 ఎక్కువ.
పేస్ట్
ఇప్పుడు నానబె చేయలేదు కాబట్టి పెసరపప్పు త్వరగా ఉడక పెసరపప్పు ఉడకబెడుతున్నాము. మిల్లెట్ మినపప్పు వేపుతున్నాం అనమాట. ఎక్కువ వేపక్కల, కొంచెం లైట్గా వస్తుంది. మా కరివేపాకు అమ్మ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను, మన ఇష్టం అది, టేస్ట్ వస్తుందని. ఆ పిండిలోకి కరివేపాకు కూడా వేసాను. ఏం వేసాను? మిల్లెట్ వేసాను. మిల్లెట్లో ఒక పిడికెడు మినపప్పు వేసాను, అది రెండు వేపుతున్నాను. దాంతోపాటు కరివేపాకు కూడా వేసాను, వేపుతున్నాను. అక్కడేమో పెసరపప్పు ఉడకబెడుతున్నాం అనమాట. లేకపోతే పెసరపప్పు కూడా వేపేసుకోవచ్చు, లైట్గా అన్ని కలిపి వేపుకోవచ్చు. ఇలా ఉడకబెట్టి మెత్తగా ఎనిపి కలిపినందువల్ల మురుకులు క్రంచీగా వస్తాయి.
ఇట్లా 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 చేసుకుంటే మురుకులు కొంచెం గట్టిగా వచ్చే అవకాశం ఉంది. అట్లా ఉడకబెట్టి కలిపితే మురుకులు గట్టిగా ఉంటే బయట నవ్వులుతుంటే క్రంచీగా ఉంటుంది. ఇది మిక్సీ పట్టుకుంటాం, మెత్తగా పొడి చేసుకుంటాం. పొడి చేసుకుని జల్లిచ్చేసి దీంట్లో కారము, ఉప్పు, నువ్వులు, జీలకర్ర లేకపోతే వాము వేసుకొని కొంచెం వెన్న కానీ లేకపోతే వేడి నూనె కానీ పోసి బాగా మన పిండి ఒత్తుకొని గిద్దల్లో పెట్టి మురుకులు చేసుకోవడం, అంతే, సింపుల్ అంతే. దీంట్లో కరివేపాకు వేసాం, కరివేపాకు ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు పెసరపప్పు ఉంది, పెసరపప్పు ఉడుకుతుంది కదా, ఉడికిన తర్వాత అది రుబ్బేటప్పుడు మెత్తగా దాంట్లో కొంచెం పుదీనేసి అది కలిపితే పుదీనా ఫ్లేవర్ వస్తుంది. అది ఉడికేటప్పుడు క్యారెట్ వేసేసి, రెండు క్యారెట్ వేసేసి క్యారెట్ మెత్తగా రుబ్బేసి పెసరపప్పు అది కలిపితే క్యారెట్ ఫ్లేవర్ వస్తుంది. అర్థమైంది కదా. దాంట్లోనే బీట్రూట్ ముక్కలు వేసేసి అది ఉడికేటప్పుడు దాన్ని మిక్సీ వేసి నీళ్ళు కలపకుండా ఆ ఒక గట్టిగా ఉన్న దాంట్లోనే ఆ పల్పులోనే ఈ పిండి కలిపేసేస్తే బీట్రూట్ మురుకులు వస్తాయి. అర్థమైందా? ఒకటే లోపల మీరు ఎన్ని ఫ్లేవర్స్ అయినా కూడా కొత్తిమీర వేసుకుంటారో వేసుకుంటారో అన్ని different flavours you create.
మురుకులు చేయడానికి
కోకోనట్ ఆయిల్ కానీ పల్లి ఆయిల్ కానీ ఉంటుంది. Coconut oil is the best one, ఎందుకంటే దానికి హై ఉంటుంది, బాయిలింగ్ పాయింట్, అది ఏం అవ్వదు, ఎఫెక్ట్ అవ్వదు. కోకోనట్ ఆయిల్ చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అనుకున్నాం కోకోనట్ ఆయిల్లో ఫ్రై చేస్తే చాలా టేస్ట్ వస్తాయి. అది కూడా బయట ఉన్న పారాచుట్టు అది కాదు, గానుగాడిచ్చి అమ్మ ఉడికేటప్పుడు ఆ నురగ తీస్తూ ఉండాలి. మా నెక్స్ట్ ఐటమ్ ఏంటి? ఓకే, ఉప్పు, కారం, పుట్నాల పొడి మీ ఇష్టం, మీకు ఎంత సరిపడితే అంత. ఇప్పుడే చెప్తున్నాను కదా, ఉప్పు మళ్ళీనే కలుపుకోవచ్చమ్మా. వామ్ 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 ఎప్పుడు క్రష్ చేసేయాలి. వామ్ అట్లా వేసేయకూడదు. వామ్ని గట్టిగా ఉప్పుతో కలిపైనా కూడా ఉప్పు రెండు కలిపి ఫ్రెష్ చేసి అప్పుడు వేస్తేనే ఆ ఎసెన్స్ దిగుతుంది. ఎందుకంటే అలా రబ్ చేసినప్పుడు దాంట్లో ఆయిల్ బయటకు వస్తుంది, దాంట్లో ఉన్నటువంటి ఎసెన్స్ అప్పుడే కలపాలి. వెన్న కలపాలి. ఆపే చాలు కౌంటర్.
ఉప్పు, కారం, వాము, నువ్వులు. అక్కడ కారం రాయలేదు, మీరు యాడ్ చేసుకోవచ్చు. వెన్నతో కలపాలి. వెన్న ఫస్ట్ వెన్నతో కలపాలి. ఫస్ట్ పిండిలోకి ఇది వేసిన తర్వాత వెన్నతోటి కలిపి, వెన్నతోటి తడి అట్లా కలిపి తర్వాత గట్టిగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా మనం కలపాలి. కొంచెం నీళ్ళు చిలకరించుకోవచ్చు. ఉప్పు ఒకటి, కొంచెం కారం చూసుకో. ఓకే అండి. ఇప్పుడు దీన్ని మన గిద్దల్లో పెట్టి ఒత్తుకోవటమే అంతే అనమాట. మురుకులకి ఏం చేస్తాము, కొర్రలు కానీ ఏం తీసుకుంటే దాన్ని దానికి ఒక హాఫ్ కేజీ కానీ కేజీ కానీ కొంచెం మినపప్పు సరిపోద్ది, పిడికెడు అనమాట. Almost thirty forty fifty grams సరిపోద్ది. ఎంత మినపప్పు తీసుకున్నామో అందుకు డబల్ క్వాంటిటీ పెసరపప్పు తీసుకుంటాం అనమాట. మామూలుగా అయితే అవి రెండు నానబెట్టి ఉడకబెట్టి మెత్తగా రుబ్బుకొని కలుపుకుంటే టేస్ట్ ఇంకో రకంగా ఉంటుంది. లేకపోతే కలిపి వేపుకోవచ్చు. బియ్యంతో మినపప్పు పెసరపప్పును కూడా వేపుకొని పొడి చేసుకొని తర్వాత జల్లించాలి ఖచ్చితంగా. జల్లించి దాంట్లో ఉప్పు, కారం, జీలకర్ర ఏమేం కావాలో అన్నీ కూడా మసాలాలు యాడ్ చేసుకొని వేడి నూనె పోసుకోవచ్చు, లేకపోతే వెన్న అయినా వేసుకోవచ్చు. కలిపేటప్పుడు ఒక గరిట వేడి నూనె కానీ ఒక గరిట వెన్న కానీ వేసుకొని బాగా కలుపుకొని మన మురుకుల పిండిలాగా తర్వాత మురుకుల్లాగా ఒత్తుకోవాలి, అంతే. అర్థమైందా సీక్వెన్స్? అర్థమైందా మీకు? ఇట్లా ఉడకబెట్టుకున్న పెసరపప్పు వేసుకున్నాము, జీలకర్ర, ఉప్పు, కారం. అలా కలిపేటప్పుడు వేడి నీళ్ళు కూడా వేసి గుల్లగా కలిపిన తర్వాత నీళ్ళు కలుపుకోవాలి. ఓకే, అయితే వెన్న అయినా వేయచ్చు, మీ ఇష్టం. వెన్న వేద్దామంటే వెన్న వేద్దాం. కావంటే దాంట్లో ఇంగువ కూడా కలుపుకోవచ్చు. కొంచెం ఇంగువ ఉంటే ఇంగువ కలపండి, జంతికలు దాంట్లో టేస్ట్ ఉంటుంది. పోసేయమంత. మా వేడైనట్టు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.